ఏం బావా,
బా ఏంది ఏం సంగతులు?
ఏం సంగతులు నువ్వే చెప్పాలా?
ఏ అమ్మ మొత్తం రంగురంగుల పార్టీలానే నీ
అంతా రంగుల ప్రపంచమే ఇప్పుడు. ఎలక్షన్ కోడ్ కదా, ఎలక్షన్ మూమెంట్ కదా, మన రంగుల ప్రపంచం.
ఆ, ఆ,
ఈ రోజు నిన్ను ఎందుకు పిలిపించినానంటే ఇప్పుడు ఇడికి బావా, రంగుల ప్రపంచం నుండి రాజకీయాల్లోకి ఈ book on Roja Selvamani life story, Bhumana Karunakar Reddy and Ambati Rambabu
ఆ, ఉమ్, ఉమ్. అబ్బో, special గెస్ట్లు వాళ్ళు.
స్పెషల్ గెస్ట్లు వీళ్ళిద్దరు కూడా, అంబటి రాంబాబు, కరుణాకర్ రెడ్డి.
అంటే వీళ్ళు కూడా బుక్లో ఏమన్నా పేజీలు ఉంటాయి వాళ్ళకి?
చెప్పలేము, ఒక అన్నగానో ఒక ఎటైనా కావచ్చు, ఉంటాయిలే ఛాయ్ అని మనకు వద్దుగానే.
ఆహా, ఆ, ఆ,
సరే, ఇప్పుడు ఏంటంటే పరిస్థితి, ఇప్పుడు రోజా బుక్కు విడుదల చేశారు అంటే మనం నగిరి నుంచి ప్రస్తావన ఒకసారి మనం గన అంటే ఎందుకంటే మన పార్టీ యొక్క మంత్రి కాబట్టి అందులోనూ ఇంకా నగిరిలో గెలచదు అని వ్యతిరేకత ఉన్నప్పటికీ మనం ధైర్యం చేసి టికెట్ ఇచ్చినాము కాబట్టి మనం ఒకసారి అయితే మాట్లాడుకునేది బాధ్యత మన ఇద్దరు కూడా.
ఆ, అవును, ఆ, అవును, ఆ, ఆ,
ఎందుకంటే నేను అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా నేను, నువ్వు నా అసిస్టెంట్గా నువ్వు, మన ఇద్దరం మాట్లాడుకోవాల్సిందే.
అవును, కార్యకర్త నేను. అవును, అవును.
సరే, ఇకపోతే
ఆ.
ఈ బుక్లో ఏమేమి రాసుంటారంటారు బావా?
బావ నాకు తెలిసి అక్కడ ఏమి ఇచ్చినాడు, రంగుల ప్రపంచం నుండి రాజకీయాల్లోకి.
మనకు తెలియని రంగులా, మనం వేసుకోని రంగులా, ఎన్ని రంగులు వేసున్నాం మనము? నగిరిలో నుంచి వేసిన్నాం.
అవును.
నగిరి, తిరుపతి, ఆ నుంచి వడమాలపేట, ఆ నుంచి వచ్చి పుత్తూరు, చెన్నై, బెంగళూరు, గోవా, హైదరాబాదు, దుబాయ్.
ఉమ్, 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 అవును.
మనం వేయని రంగులా, మనకు తెలియని రంగులా, మనం చూడని రంగులా, మనం ఎన్ని రంగులు చూసుంటాము?
ఆ, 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 అవును.
పద్మావతి కాలేజీలో ఎన్ని రంగులు చూసుంటాము?
ఆహా, ఆ, ఓహో,
మన ప్రస్తావన ఆడి నుంచి మొదలైంది ఎవరికి తెలియదు. అంటే నేననేది ఏంటంటే ప్రస్తావన కాడి నుంచి ఏమన్నా బుక్లో రాసి ఉన్నారా?
ఆ, ఆ,
ఆ బుక్ కొరియర్ చేయమని చెప్పిన.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వాళ్ళు ఆంధ్రాలో, ఇండియాలో రిలీజ్ చేశారు, మనం ఏమన్నా బయట దేశాల్లో ఆ దేశం పెరగడం ఎందుకు లేదు, జింబాబ్వేలో మనం ఉంటుంది, జింబాబ్వేలోకి ఒకటి కొరియర్ చేయండి రా అని చెప్తున్నాయి.
అవును, అవును, అవును.
కొరియర్ చేస్తారంగా.
ఉమ్, ఉమ్, ఉమ్,
కొరియర్ చేసినప్పుడు మనం మళ్ళీ బుక్కు ఇప్పి, బుక్ తెరిచి ఇట్ట చూపిద్దాం ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్. అన్నీ ఇప్పి, అన్నీ ఇప్పి చూపిస్తావు.
ఇప్పి చూపించాల్సిందే, ఎందుకంటే మనం 175 175 గెలిచాలా, మన పార్టీకి డ్యామేజ్ జరగకూడదు కదా, అస్సలు జరగకూడదు.
ఉమ్. అస్సలు మరి. ఉమ్,
మన ప్రస్తావన నుంచి మొదలైంది 500 రూపాయలు సే హమారా చాలు హో గయా, 500 సే.
ఉమ్, ఉమ్. 500. ఆహా, ఆ.
500 రూపా తమిళ్ లేదు నీకు అర్థం కాదులే.
ఉమ్. ఆ, ఆ.
500 రూపా అదే 500తో మా ప్రస్తావన అయితే ప్రారంభమైంది. ఓయ్ ఈ బుద్ధు మేము వేల కోట్లకు అధిపతి రాలు అయిపోయినాం.
500. అవును, అది అందరికి
అది కూడా రాయాలి బుక్కులో మరి మగవాళ్ళు అయితే.
నాకు రాసి ఉంటారేమో. ఉమ్.
టాలీల మీద డ్యాన్సులు వేసిందా, డింకి చెక్క డింకి చెక్క అని, అదే అది కూడా వేసారా?
ఆ, ఆ, ఆ.
మళ్ళా మళ్ళా ఇట్టనిందే అది కూడా రాశారా?
నాలుకల్లా కొరుకుతుంది. ఆ, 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 ఆ.
మళ్ళా
ఉమ్.
జబర్దస్త్లో డ్యాన్సులు వేసిందా?
శేఖర్ మాస్టర్
శేఖర్ మాస్టర్తో డ్యాన్సులు వేసిందా?
తిప్పి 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 తిప్పి
తిప్పి తినాక కొడుకున్నాడు చిన్నగా తిప్పలా ఉండేది మనిషి సనంగా ఉన్నా ఇక్కడ ఈ ట్యాంకర్ని ఎత్తుకొని అయితే గట్టిగా తిప్పినాడు.
బాగా
అవన్నీ రాశారా దాంట్లో అనేది నాకు ఒకరు డౌట్ కింద బావా. ఇంకేముండదు బా. చేసిన అవినీతే బెంచ్ కారులో 40 లక్షల రూపాయలు బావు ఒక ఎస్సీ దగ్గర
బెంజ్ కార్లో, విల్లాలు మొన్ననే
చైర్మన్, మొన్ననే కార్పొరేట్ చైర్మన్ కోసం దేనికోసం 40 లక్షలు, 40 lakhs, 40 లక్షల రూపాయలు తీసుకున్నారు.
అవును. అబ్బా
మళ్ళీ అది కూడా దీంట్లో రాసి ఉండాలి కదా అనేది నా బాధ.
రాయాలి కదా.
నా బాధ అది. మనం చేసిన అవినీతి, మనం చేసిన అక్రమాలు, మన రాజకీయ ప్రస్తావన, మన సినీ రంగం ప్రస్తావన, మళ్ళీ సలవమణితో ఏ విధంగా లవ్లో పడింది, మళ్ళీ ఎట్ట జరిగింది, మళ్ళీ ఎందుకైతే 500 రూపాయల దగ్గర చెక్ బౌన్ కేసులు అయి కోర్టుకు పోయింది, ఎన్ని కేసులు ఉన్నాయి, రాజశేఖర రెడ్డి అన్నను ఏ విధంగా తిట్టారు గతంలో, జగన్మోహన్ రెడ్డి అన్నను ఏ విధంగా తిట్టుకున్నారు, షర్మిలతో ఏ విధంగా మూతులు మూతులు నాకింది, ఈరోజు షర్మిలక్కను ఎందుకైతే వ్యతిరేకించి మాట్లాడుతుంది, pawan kalyan గారిని వ్యతిరేకించి మాట్లాడింది, మీరు సోమవారం వస్తారా, మంగళవారం వస్తారా, బుధవారం వస్తారా, గురువారం వస్తారా చెప్పండి అనింది.
అవును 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 అవును. pawan kalyan పెళ్ళిళ్ళ గురించి. అవును. అవును.
అంటే దేనికి పిలిచినానని ఏమన్నా చెప్పాలి కదా ఇప్పుడు ఆమె.
చెప్పాలిగా మరి.
నేను దేనికైతే పిలిచినానో అది మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, తప్పుగా అర్థం చేసుకోకూడదు, నేను దీనికి ఈ పని కోసం రమ్మన్నానని చెప్పి రాసి ఉండాలి. మరి ఇవన్నీ చెప్పుకుంటా పోతే గతంలో ఎంతమందితో పడుకున్నారు, ఇది ఎంతమందితో పడుకోబెట్టినారు, ఏది హీరోయిన్ని అది ఇది అని చెప్పి అనింది చిరంజీవి గారినో pawan kalyan గారినో ఎవరినో.
మరి అవును.
మరి నేను మాట్లాడలేను అబ్బా, బాధగా.
కాదు కాదు బా, ఇప్పుడు మన ప్రాంతంలో అందరూ నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు, అసలుకి రోజా గారు లైఫ్ స్టోరీ బుక్ అంటే అంతకుముందు ఎవరో కమలాదాస్ అని చెప్పి ఒక ఆవిడ ఉందంట.
ఏమినే స్వామి ఓహో ఆమె వచ్చింది నీ దాకా
ఆమెను గుర్తు తెచ్చుకుంటున్నారంట. అక్కడ దాకా పోయారు. ఆమె కన్నా పెద్ద స్టోరీ అయి ఉంటుంది, అసలు ఏం జరిగింది.
అయింటుంది. ఇప్పుడు విడుదల చేయరు అవన్నీ, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షను మనం సింపతి కోసం పార్ట్ 1 ఇది, పార్ట్ 2 బుక్ మనమే రిలీజ్ చేద్దాం.
ఆహా, ఇది పార్ట్ 1 బుక్ ఏమో. ఆహా, అవును.
మన పార్టీ తరఫునే మనోళ్ళే ప్రచురణ ముద్రణ రచయితలు అందరూ మనోళ్ళే ఉంటారు చేస్తాం.
అవును.
అంటే ఆమె ఏం పేరు నువ్వు చెప్పింది, ఆమె పేరు మర్చిపో, కమలాదాసునా జుడో.
కమలాదాసు. అవును.
ఓ అమ్మా ఆమె ఇంచుమించు అట్నే ఉంటుంది మంది కూడా,
అంతకన్నా ఎక్కువ ఉంటుందా?
ఎక్కువే ఉండొచ్చు.
అంతే.
అంటే ఎందుకంటే ఆమె పబ్లిక్గా పచ్చిగా రాసింది, నాకు ఈ మొగుడు నచ్చలేదు, నేను అందుకోసం అని చెప్పి నేను ఈయన్ని ఇసిపెట్టేసాను, నేను ఇంకొకటితో పోతాను, సేద్యాలు బాగా చేసేవాడు కావాలా ఏమే అబ్బా అవన్నీ పచ్చిగా రాసింది లేమా.
అవును. అవును.
మనం అంత పచ్చిగా ఇప్పుడు రాయకూడదు, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ ఉండదు.
అవును అవును, కరెక్టే.
అది కథ చూడు బా, ఇదో రోజక్క.
పార్ట్ 2లో కాదు బావా మరి. కాదు మరి, మొత్తాన్ని బుక్ లాంచ్ అనగానే అసలు ఎలక్షన్ కోడ్ పెట్టుకొని ఎన్నికల ప్రచారాలు అవన్నీ తీసి పక్కన పెట్టి అంతమంది వచ్చినారు. పక్కన వాళ్ళ ఆయన కూడా ముసిముసి నవ్వులు నవ్వుతున్నాడుగా, మంచి తెల్ల పంచ పట్టు పంచ వేసుకొని. అబ్బో
ఎవరు ఈయన నువ్వు అనేదే? ఈయన కాదురా స్వామి, నువ్వేంది అక్క పక్కన ఉంటే మొగుడు అనుకుంటున్నా?
ఆయనేగా.
అటైతే కరుణాకర్ రెడ్డి అని కూడా ఉన్నాడు రా స్వామి, నువ్వు భలే బెంగ పెడతావా?
అచ్చా, ఈయన కరుణాకర్ రెడ్డి కదా తిరుపతి.
ఈయన ఇదో ఈడ పొళ్ళిక్కిలిచ్చుకొని నవ్వుతాడు చూడు.
ఆహా
ఈయన ఈయన మేడం, ఈయన మేడం, మనం మేడమే ఆయన మేడం అనాలా, మొగుడైనా కూడా.
ఆహా ఆహా
అర్థం కాలా?
అచ్చా,
సో ఎవరు నా పక్కన ఉంటారు ఏంటి అవులే కూడా అలా అడిగి పెద్ద పెద్ద తప్పేసాల అడిగి అడిగి నవ్వుకుంటా ఆడా.
కాదు మరేం నవ్వుతున్నాడు? కాదు, నాకెందుకో డౌట్ వస్తుంది బావా. వాడేమో అంత పళ్ళు ఇక్లిచ్చి ఇక్లిచ్చి నవ్వుతున్నాడా, పక్కన అంబటి రాంబాబు నవ్వుతున్నాడా?
అదే కదా,
నాకు తెలిసి సడన్గా ఒక డైలాగ్ వేసిండేమో అంబటి రాంబాబు, అబ్బా రోజా కసక్క ఉందని చెప్పి అన్నాడేమో, అందుకే నవ్వుతున్నాడా?
అటనుంటాడేమో అందుకనే నవ్వుతారు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఎన్ని కూడా మన పార్టీలో సంబంధించినటువంటి వాళ్ళు కాబట్టి మనం చిన్న విశ్లేషణ చేయాలి కాబట్టి అయితే చేశాము. ఇంక ఇప్పుడు రంగుల ప్రపంచం నుండి రాజకీయ రంగంలోకి అనేది అయితే వదిలినారు. ఇంకా రేపు రాబోయే రోజుల్లో వేరేది కూడా బుక్ కూడా ఒకటి రిలీజ్ చేస్తారు. నువ్వు పోయి నగిరిలో నువ్వు ఈరోజు ఫ్లైట్ టికెట్ తీసుకో నగిరికి పో, నగిరి అంతా కూడా ప్రచారం చెయ్యి. ఈ బుక్కులు ఎత్తుకొని పోయి నాకు 2 బుక్కులు పంపి వీడికి జింబాబ్వేకు. సరే మరి అయితే ప్రతి ఒక్కరిని అడిగినానని చెప్పు.
జింబా ఖచ్చితంగా బా.
Okay, bye bye.
Okay right.